డాక్టర్ APJ అబ్దుల్ కలామ్ గారి జీవిత చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారి పూర్తి పేరు అవుల్ పకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం. భారతదేశాన్ని తన విజ్ఞానంతో, సాధనతో, ప్రేరణతో మెప్పించిన వ్యక్తి అబ్దుల్ కలాం. అభివృద్ధి చెందిన భారతదేశం కలగన్న శాస్త్రవేత్త, రచయిత, భారత రాష్ట్రపతి. డాక్టర్ అబ్దుల్ గారు 1931 అక్టోబర్ 15న తమిళనాడు రాష్ట్రం రామేశ్వరంలోని ధనుష్కోటి గ్రామంలో జన్మించారు. తండ్రి జైనులాబ్దీన్ ఒక బోటు ఓనర్, తల్లి ఆషియమ్మ గృహిణి. చిన్ననాటి నుంచే ఆయన చదువుపై మక్కువ చూపేవారు. పేదరికంలోనే పెద్దయిన కలలే ఆయన ప్రపంచం. చిన్న వయసులోనే పేపర్లు పంచుతూ చదువు కొనసాగారు. ఇంజనీరింగ్ను మద్రాసు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ MITలో పూర్తి చేశారు. అటు తర్వాత ఆయన రక్షణ పరిశోధన సంస్థలలో చేరి శాస్త్రవేత్తగా మారారు. వైద్యశాస్త్రజ్ఞుడిగా సేవలు. ఆయన ఇస్రో, ISRO మరియు DRDO వంటి సంస్థల్లో కీలక పాత్ర పోషించారు. భారతదేశం తొలి స్వదేశీ రాకెట్ లాంచింగ్ మిస్సైల్ అభివృద్ధిలో గణనీయమైన పాత్ర వహించారు. అందుకే ఆయనకు మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే బిరుదు లభించింది. భారత రాష్ట్రపతిగా 2002లో డాక్టర్ కలాం గారు భారతదేశ 11వ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ప్రజల రాష్ట్రపతి, పీపుల్స్ ప్రెసిడెంట్గా ఎంతో ఆదరణ పొందారు. ప్రజల రాష్ట్రపతిగా ఎంతో ఆదరణ పొందారు. విద్యార్థులతో మమేకమై యువతలో ఆశాజ్యోతి నింపారు. డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఎన్నో పుస్తకాలు రాశారు. Wings of Fire, Ignited Minds, India 2020 లాంటి పుస్తకాలు యువతను ప్రేరేపించాయి. 2015 జూలై 27న ఆయన విద్యార్థులకు ప్రసంగిస్తున్న సమయంలో షిల్లాంగ్లోని IIMలో ఆకస్మికంగా గుండెపోటుతో కన్నుమూశారు. 2015 జూలై 27న ఆయన విద్యార్థులకు ప్రసంగిస్తున్న సమయంలో షిల్లాంగ్లోని IIMలో ఆకస్మికంగా గుండెపోటుతో కన్నుమూశారు. ఆయన చివరి శ్వాస వరకు పాఠాలు చెప్పడం అసాధారణం కాదు, ఎందుకంటే ఆయన జీవితం సదా శ్రద్ధతో, సేవలో నిండి ఉంది. డాక్టర్ అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి మాత్రమే కాదు, ఒక శాస్త్రవేత్త, ఒక ఉపాధ్యాయుడు, ఓ కలల రూపకర్త, ఒక లక్ష్య సాధకుడు, ఓ ఆశకు పేరు. ఇవాళ మనం కలలు కనగలగాలి, వాటిని నెరవేర్చుకోగలగాలి అనే నమ్మకాన్ని ఆయన మనందరిలో నింపారు. కలలు కన్నవారు కాదు, వాటిని నిజం చేసేవాడే గొప్పవాడు అబ్దుల్ కలాం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.